Welcome to Do or Die channel. మీరు మొదటిసారిగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి.
Renderforest.com.
ఇక విషయంలోకి వెళ్తే పాలిటెక్నిక్ సంబంధించి ఎంట్రన్స్ టెస్ట్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ notification వచ్చేసింది. ఇది ఎగ్జామ్ వచ్చేసి 16/4/2019 ఉంటుందని చెప్పారు, ఏప్రిల్ 16న. ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకునేది మాత్రం www.sbtet.telangana.gov.in అని కనిపిస్తుంది ఆల్రెడీ, దాంట్లో దర్శించండి అని చెప్పారు. ఇంకా అదేవిధంగా దానికి సంబంధించిన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభమయ్యేది మాత్రం మార్చి 14 నుంచి ఏప్రిల్ 14 వరకు లాస్ట్ డేట్ ఉంది. ఏప్రిల్ 16 నుంచి ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఏప్రిల్ 16 ఎగ్జామ్ కోసం ఆఖరి రిజిస్ట్రేషన్ మాత్రం ఏప్రిల్ 4వ తారీఖు వరకు ఉంది. వెంటనే రిజల్ట్ కూడా ఏప్రిల్ 24 రోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరైతే టెక్నికల్గా చదవాలని అనుకుంటారో వాళ్ళు అప్పుడే 10th అయిపోయినటువంటి అభ్యర్థులు కావచ్చు, ఇప్పుడు రీసెంట్గా 2019-20 సంవత్సరానికి 10th రాసినటువంటి అభ్యర్థులు కావచ్చు, అదేవిధంగా గతంలో 10th అయిపోయినటువంటి అభ్యర్థులు కావచ్చు, కంపార్ట్మెంట్లో పాస్ అయినటువంటి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు ఈ ఎగ్జామ్కి సంబంధించి. ఇది రాసినాక తర్వాత ఆపర్చునిటీ అవకాశాలు కూడా బాగుంటాయి కాబట్టి టెక్నికల్ ఎడ్యుకేషన్ కాబట్టి ఇది ఎవరైనా వృత్తిపరమైన విద్య ఏదైతే ఉందో ఇప్పుడు పాలిటెక్నిక్ అది చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ఏదైతే అక్కడ డిస్ప్లేలో కనిపిస్తుందో ఆ www.కి వెళ్ళిపోయి అక్కడి నుంచి అప్లై చేసుకోండి. ఇదే అండి పాలిటెక్నిక్ సంబంధించిన notification సమాచారం. మరిన్ని మంచి వీడియోలతో మరింత మంచి సమాచారంతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాం. అప్పటి వరకు మా ఛానల్లో ఉన్నటువంటి మిగతా వీడియోలు వాచ్ చేస్తూ ఉండండి. ఇదే అండి do or die channel.